ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈనాడు మనం ఏం చేసాం ఏం చేయలేదనే దానికి ప్రత్యేకంగా తెలుపుకుంటూ, ముఖ్యమంత్రి గారు ఈ కొద్ది కాలంలోనే చాలా వరకు ఐటీడీఎస్ మొత్తం నిర్వీర్యం అయిపోతున్నాయని మనం గత పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఐటీడీఎస్ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఈరోజు దానికి గాను ఈరోజు గౌరవ మంత్రివర్యులకు ఐటీడీఏ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. పదిహేడు లక్షల పదిహేడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలని ట్రైబల్ విలేజ్లకి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు చాలా వరకు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ మనం సరళ మనం వచ్చిన వెంటనే ముఖ్యంగా ఒకటే కోరాను నేను, అయ్యా నేను గెలిచాను కానీ మళ్ళీ నేను ప్రభుత్వంలో అభివృద్ధి చేయాలని వచ్చాను, మీరు అభివృద్ధి చేయండి, ఏ ప్రభుత్వం అయినా నడితో కలిసి నడుస్తాను, నాకు ప్రభుత్వమే అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు మీకు కలిసి నడుస్తా ఉన్న దానికి వాళ్ళు సంతోషించి ఆనాటి అన్ని టెండర్లు క్యాన్సిల్ చేస్తామంటే మన భద్రాచలంలో కరకట్ట అతి ముఖ్యమైనది. రెండు వేల ఇరవై రెండులో చాలా వరకు పెద్ద విపత్తు వచ్చి శాంతినగర్ కాలనీ నుంచి సుభాష్ నగర్ ఎన్నడు ఎన్నడూ చూడని విధంగా పోలవరం బ్యాక్ వాటర్ మన వరద నీరు వచ్చేసి మన భద్రాచలం చాలా వరకు హాఫ్ ఆఫ్ the Bhadrachalam ముంపుకు గురి అవటం జరిగింది. అది అడిగాను. అది గత ఎన్నికలకి ముందు కూడా నేను వాళ్ళని ప్రాధేయపడ్డాను, అయ్యా మన భద్రాచలంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్తే ఒక్క ఓటు కూడా పడదు, ఖచ్చితంగా నన్ను మళ్ళీ పిలిచి ఎప్పుడైతే మళ్ళీ నిలబడమంటే నిలబడితే గెలవలేమని అడిగాను. ఎందుకని అడిగితే కూడా చెప్పాను వాళ్ళ సమాధానం, నేను ఒక మంచి వైద్యునిగా ఉండి ఓడిపోవటం అనేది ఈ పార్టీలోనే చూశాను, లేకపోతే నాకున్న మంచితనానికి నేను తున్న సర్వీస్కి ఎంతో కొంత ఉండి ఓటు బ్యాక్ ఉంది, అది మీరు తోడు నీడ ఉండి గెలవాలి తప్ప ఓడిపోతున్నానంటే మనం నిజంగా భద్రాచలంకి ఒక ఏం చేయలేదన్నట్టే ఈరోజు ప్రజలు అక్కడ మనల్ని ఆహ్వానిస్తున్నారని, మనల్ని మనం దూరం పెడుతున్నారని కూడా ఆ రోజు నేను మంత్రి మంత్రివర్యులు హరీష్ రావు గారికి కూడా చెప్పాను, మాజీ మంత్రివర్యులకు. అదేవిధంగా ఆ రోజు కూడా మాకు ఒక ఆనవాయితీ, ముఖ్యమంత్రి అనేవాళ్ళు ప్రతి శ్రీరామనవమికి ప్రతి శ్రీరామనవమికి రావాలి, వాళ్ళ తలంబ్రాలు ఏదైతే శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నవమి రోజు సీతా శ్రీ సీతారాముల వాళ్ళకి మనం తలంబ్రాలు తెచ్చేది, పట్టు వస్త్రాలు తెచ్చేది అనేది ఒక ఆనవాయితీ. అలా ప్రభుత్వం మనల్ని ఇక్కడ పట్టించుకోవట్లేదని ఒక అభిప్రాయం ప్రజలకు వచ్చిందని వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటేనే ఈసారి మేము వస్తామని వాళ్ళు అంటాం. అదేవిధంగా భద్రాచలం చాలా వరకు కరకట్టలో మునిగిపోతుంది, భద్రాచలంకి విపత్తు ఉందని చెప్తే ఆ రోజు నీకేం కావాలంటే కరకట్ట కావాలని అడిగాను నేను. ఆ రోజు కరకట్ట కూడా జీవో వచ్చి టెండర్ ఇచ్చారు. అయినా వీళ్ళు మన ప్రభుత్వం ఈ క్యాన్సిల్ చేసకపోతే నేను కూడా మళ్ళీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అడిగాను కూడా, మనం అన్ని టెండర్లు క్యాన్సిల్ చేస్తూ ఉంటే గౌరవ భట్టి విక్ర డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారిని, మన గౌరవ మంత్రివర్యులు సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారిని అడిగాను. మనం మీకు తెలుసు భద్రాచలం అనేది ఎంత విపత్తులో ఉందని అంటే తెలుసు, కొంతవరకు మిగిలిపోయింది, దాంట్లో మునిగిపోతుందంటే ఆ రోజు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులను కూడా అడగడం జరిగింది. అలానే మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా అడగడం జరిగింది. వెంటనే శాంక్షన్లో భాగంగా ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని దాన్ని చాలా వరకు ఇప్పటికీ లాస్ట్ మన ఎన్నికల్లో లాస్ట్ ఇయర్ మనకు ఎటువంటి విపత్తు మనం ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ వచ్చినా కానీ ఎటువంటి కాలనీ ఎక్కడ కూడా సబ్మర్జ్ కాలేదని మీకు మనవి చేస్తున్నా ప్రజలందరికీ. అదేవిధంగా మనం చాలా వరకు భద్రాచలంలో భద్రాచలం మండలానికి వచ్చేసరికి చాలా వరకు ప్లేస్ లేదు. మనం ఏదైతే ఈరోజు మనకు కావాలో, మనం ప్రజలు కోరుకునే విధంగా అభివృద్ధి కావాలంటే ఐదు మండలాన్ని కావాలి, ఐదు పంచాయతీలను కనీసం కావాలని అడిగితే ఆ రోజు ప్రభుత్వం అడిగాము. ఆ రోజు ఆ రోజు అదేవిధంగా వాళ్ళు కూడా మనం సానుకూలంగా మనం స్పందించి మన ముఖ్యమంత్రి గారు అవతల ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. ఇది కూడా మొన్న నేను ముఖ్యమంత్రి గారిని కలిసి అడిగితే అది ప్రాసెస్లో ఉంది, ఖచ్చితంగా ఐదు పంచాయతీలని కలిపితే భద్రాచలంకి ఒక రూపురేఖలు తీర్చిదిద్దుతామని కూడా మన ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం చూస్తున్నాం చాలా వరకు గత ప్రభుత్వంలో మనం ఐదు పంచ మూడు పంచాయతీలు భద్రాచలం చేశాం. మూడు పంచాయతీలు చేసి మనం చాలా వరకు చాలా ప్రజలందరూ కూడా అయోమయ జగన్నాథంలో పడిపోయిన పరిస్థితిలో మనం తీసుకొచ్చింది ప్రభుత్వంలో మనకు ఆ రోజు. మనం ఈరోజు మూడు పంచాయతీలు అంటే ఒకటి శాంతినగర్, ఒక పక్క వెంకటేశ్వర కాలనీ, ఒకటి భద్రాచలం అని మూడు భాగాలుగా చేసి మనం చేయటం వల్ల ఇప్పటికే మూడు ముక్కలై సిందరవందరగా ఉన్న భద్రాచలం ఇగ్నోర్ చేయొద్దని నేను అడిగాను, ప్రాధేయపడ్డాను. మరి అదే జీవో మళ్ళీ బయటికి రావటం, అదే రోజు నేను ముఖ్యమంత్రి గారిని కలిస్తే మీకు త్రీ మూడు పంచాయతీలు అయిపోయి పాపం సంతోషంగా ఉన్నారు, మూడు పంచాయతీలు కావాలని మనం అడిగామని. అయ్యా అక్కడ ప్రజలకి ఒక పంచాయతీ ఉండాలని కోరుకుంటే దాన్ని మళ్ళీ రివర్స్ పంపించి గవర్నర్ గారికి రివర్స్ పంపించి దాన్ని ఒకే జీవో తయారు చేయటం వాళ్ళకి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులకి సీతక్క గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భద్రాచలం మండ మండలాన్ని మనం ఈరోజు మన జీరో అయ్యే స్థితిలో అయిపోయింది. ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏమీ లేదు. ఈరోజు ఈసారి పంచాయతీలు కూడా ఒక మన పాలక మండలి కానీ ఎటువంటిది లేకపోవటం వల్ల చాలా నష్టపోయాం. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం నోటిఫికేషన్ ఇచ్చి దీన్ని పంచాయతీ ఎన్నికలు జరిపించాలంటే మా మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా పరిశీలించి ఈసారి ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయి. మేము ఎప్పుడో ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఒకసారి ఎన్నికలు చూసాం సార్, మళ్ళీ ఎన్నికలు లేవు. పంచాయతీ భద్రాచలంకి అటు మున్సిపాలిటీ కానీ అటు పంచాయతీ కానీ లేక చాలా పాలక మండలి లేక మనం అక్కడ అధికారులే ఒక ఉండటం వల్ల భద్రాచలంకి మనం అభివృద్ధి కుంటుపడుతుందంటే దాన్ని కూడా సా సానుకూలంగా మనం వాళ్ళు స్పందించి ఈరోజు మనల్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మండల మండలాలు లేకంటే ఐదు పంచాయతీలతో కలుపుతూ కలుపుతాం ఖచ్చితంగా అన్న ఒక ఆలోచనతోనే ఈరోజు భద్రాచలంలోని మండలం చేయటం జరిగింది. దీన్ని కూడా ముఖ్యమంత్రి గారికి మరియు రెవెన్యూ మంత్రి వారికి మనం ఈరోజు ఇక్కడి నుంచి నేను మేము <clears throat> ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు అనేక సంక్షేమ పథకాల్లో భాగంగా గత ప్రభుత్వంలో చాలా వరకు పాలక మండలి కానీ టెంపుల్ పాలక మండలి కానీ వేయలేదు. ఈరోజు పాలక మండలి వేయండి అని భద్రాద్రి అభివృద్ధి, టెంపుల్ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా పాలక మండలి ఉండాలి.